ఇక విద్యార్థులు లేక రెండేళ్లుగా మూతపడిన ఈ విద్యా సంవత్సరంలో అధికారులు విద్యార్థులను చేర్పించిన సిద్దిపేట జిల్లా కోహెడ మండలం కాచాపూర్ మండల ప్రాథమిక పాఠశాలను జిల్లా కలెక్టర్ మను చౌదరి సందర్శించారు. ఈ సందర్భంగా రెండేళ్లుగా మూతపడిన పాఠశాలలో మళ్లీ విద్యార్థులను చేర్చినందుకు అధికారులకు, గ్రామస్తులను అభినందించారు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నత విద్యనభ్యసించిన అత్యుత్తమ బోధన అనుభవం గల ఉపాధ్యాయులు అందుబాటులో ఉంటారని కలెక్టర్ అన్నారు.
జిల్లా వ్యాప్తంగా మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల కింద వివిధ స్కూల్స్లో మనకి అన్ని వసతులు కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం ఒక రూపకల్పన చేసింది. దాంట్లో భాగంగానే మనకి జిల్లా వ్యాప్తంగా ఉన్న వెయ్యి పైగా స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అన్నిట్లో కూడా మనము డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, మేజర్ మైనర్ రిపేర్స్ కావచ్చు, అన్ని వసతులు కూడా కల్పిస్తూ ఉన్నాము. అదేవిధంగా మనకి కొన్ని స్కూల్స్ స్పెసిఫికలీ మనకి అక్కన్నపేటలో ఒక పద పదకొండు స్కూల్స్, కోహెడలో ఒక ఆరు, అక్కడ ఎన్రోల్మెంట్ కొన్నిట్లో తక్కువ ఉండటము, కొన్నిట్లో జీరో ఎన్రోల్మెంట్ ఉంది. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితము పిల్లలందరూ కూడా అక్కడ చదవకుండా స్కూల్ మూతపడిపోయిన పరిస్థితులు ఉండటంతో ఈరోజు కొన్ని స్కూల్స్ విజిట్ చేసి అక్కడ పేరెంట్స్ తోటి కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని మోటివేట్ చేసి ప్రైవేట్ స్కూల్స్కి ఎక్కువ ఫీజు కట్టించి అక్కడికి పంపే బదులు గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని వసతులు కల్పిస్తున్నాం కాబట్టి అక్కడికి పంపించాలి అని పేరెంట్స్ తోటి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అక్కడికి కూడా మనము టీచర్స్ కావచ్చు, మిగిలిన అన్ని వసతులు కూడా కల్పిస్తున్నాం కాబట్టి ఫ్యూచర్లో కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని సిక్స్టీ సిక్స్ ఏవైతే తక్కువ ఎన్రోల్మెంట్ కావచ్చు, జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్ ఉన్నాయో వాటిని రివైవ్ చేసి వాటిని డెఫినెట్గా మొత్తము అందరి పేరెంట్స్ ఆకాంక్షల మేరకు పిల్లలు అక్కడ చదువుకునే విధంగా టేకప్ చేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.